పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. పవన్ కల్యాణ్తో బీజేపీ గేమ్, రెండు తెలుగు రాష్ట్రాల్లో లబ్ధి పొందాలని పవన్ కల్యాణ్ ఇక బీజేపీ డైరెక్షన్లోనే. పవన్కు బీజేపీ బిగ్ టాస్క్ అదేనట. జనసేన పార్టీ అధినేత ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ గురించి ప్రత్యేకించి పరిచయ వ్యాఖ్యలక్కర్లేదు. ప్రస్తుతం ఏపీలోనే కాదు, దాదాపుగా దేశంలో కూడా ఆయనంటే తెలియని వారు దాదాపు ఉండరు. అయితే ఒక దక్షిణాది రాష్ట్రంలోనే పవన్ కల్యాణ్ హవా ఎక్కువ ఉండడంతో బీజేపీ దాన్ని ఒక అవకాశంగా తీసుకున్నట్లు కనిపిస్తుంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి దక్షిణాది రాష్ట్రాల్లో పట్టు తక్కువ. దీంతో పవన్ కల్యాణ్ ఉపయోగించుకొని పట్టు సంపాదించాలని భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. ప్రస్తుతం ఇదే పవన్ కళ్యాణ్తో నడిపించే గేమ్గా సమాచారం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ చరిష్మా వాడుకొని ఏపీ తెలంగాణలో పట్టు సంపాదించాలనేది ఇక్కడ బీజేపీకి ఉంది. ఏపీలో ఎలాగో మిత్రపక్షం కాబట్టి తెలంగాణలో గట్టిపాగా వేయాలని ఆలోచనగా తెలుస్తుంది. మొదటి నుంచి పవన్ కల్యాణ్ కేంద్రంలో సన్నిహితంగా ఉండడం, కేంద్రం చెప్పింది చేయడం చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా అమిత్ షా, మోదీల మాట ఆయన ఎప్పుడూ జవదాటినట్లు కనిపించలేదు. ఆయన ఎప్పుడు ఏ స్టెప్ తీసుకున్నా సరే అది మోదీ, అమిత్ షాలకు రాజకీయ ఐక్య కార్యాచరణకు సంబంధించి ఒక మాటగా చెప్తారనేది బాహటంగానే చాలామంది చెప్పే మాట. అయితే ఆయన ఎక్కువగా ఆ పెద్దల్ని కలవనప్పటికీ ఇంటర్నల్గా జరిగేదంతా కూడా ఎప్పటికప్పుడు సమాచారం వెళ్తూ ఉంటుందట. అయితే పవన్ కల్యాణ్ చెప్పే పని ఏదైనా సరే క్లియర్గా భారతీయ జనతా పార్టీ ఆదేశాల మీదే ఆ పెద్దల డైరెక్షన్తో నడుస్తుందట. అధిష్టానం ఏం చెప్తే అది చేయడంలో పవన్ కల్యాణ్ ముందుంటారని చాలామంది చెప్పుకునే మాట. జనసేన అధినేత పవన్ కల్యాణ్ హస్తినా వైపు వెళ్లడం లేదు. ఆయన ఢిల్లీకి వెళ్లి చాలా రోజులవుతుంది. బీజేపీ పెద్దలతో ఆయన టచ్లో ఉన్నప్పటికీ ఆయన పెద్దగా ఢిల్లీకి వెళ్తున్నట్లు కనిపించడం లేదు. మరొక వైపు జనసేనానితో బీజేపీ అగ్రస్థాయి నేతలు టచ్లోనే ఉన్నారని తెలుస్తుంది. ఆయనను ఏ రకంగా ఉపయోగించుకోవాలన్న దానిపై బీజేపీ కేంద్ర నాయకత్వం ఒక రోడ్డు మ్యాప్ను కూడా తయారు చేసిందని అనాలి. దక్షిణాది రాష్ట్రాల్లో బలపడాలనుకున్న బీజేపీ పెద్దలకు పవన్ కల్యాణ్ ఒక ఆయుధంగా కనిపించారు. ముందుగా తమిళనాడులో పవన్ కల్యాణ్ సేవలను ఎక్కువగా వినియోగించుకోవాలని బీజేపీ కేంద్ర నాయకత్వం ఇప్పటికే డిసైడ్ అయింది. జనసేన ఇప్పుడు తెలంగాణలోనూ బలోపేతం కావాలని పవన్ కల్యాణ్ భావిస్తుండడానికి వెనక కూడా బీజేపీ పెద్దల ఆలోచన ఉందని తెలుస్తుంది. తెలంగాణలో బలోపేతం చేసినట్లయితే అందిన నిఘా నివేదికల ప్రకారం అవసరమైతే పొత్తు పెట్టుకోవచ్చు. లేకుంటే యువత, కొన్ని సామాజిక వర్గం ఓట్లను చీలిస్తే ప్రత్యర్థి పార్టీలు నష్టపోతాయన్న అంచనా కావచ్చు. అందుకే ఎప్పుడు లేనిది జనసేనాని తెలంగాణ జనసేన నాయకత్వంపై దృష్టి పెట్టడం కూడా అందులో భాగమేనని అంటున్నారు. నిజానికి టీడీపీ, వైసీపీ వంటి పార్టీలే తెలంగాణను వదిలేశాయి. కానీ పవన్ కల్యాణ్ తెలంగాణ రాజకీయాలపై దృష్టి పెట్టారంటే బీజేపీ వ్యూహంలో భాగమేనంటున్నారు. ఇక తమిళనాడు, కేరళ, కర్ణాటక ఎన్నికల్లోనూ పవన్ కల్యాణ్ ఒక తూర్పు ముక్కగా బీజేపీ కేంద్ర నాయకత్వం భావిస్తుంది. చూసేవారికి పవన్ కల్యాణ్ బీజేపీ నేతలతో పెద్దగా టచ్లో లేరనిపిస్తుంది. కానీ ఆయన సనాతన ధర్మం, హిందూ ధర్మం వంటి నినాదాలు బీజేపీ నుంచి వచ్చినవేనని ఖచ్చితంగా చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోనూ రాబోయే రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ అని బీజేపీ నాయకత్వం గట్టిగా భావిస్తుంది. చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో ఉన్నంత వరకు ఓకే, తర్వాత పవన్ కళ్యాణ్తో గేమ్ ఏపీలో నడిపించొచ్చిన భావన కూడా ఉండి ఉండవచ్చని అంటున్నారు. మొత్తం మీద పవన్ కల్యాణ్ బీజేపీ డైరెక్షన్లోనే నడుస్తున్నారని స్పష్టంగా కనిపిస్తుంది. ఇటు ఈ విషయంపై ఏపీలోని ప్రభుత్వానికి కూడా పెద్ద ఇబ్బందులు లేవు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి తమ ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరనేది ఇప్పటికే చాలా వరకు అధిష్టానం స్పష్టం చేస్తుంది. అటు జనసేన పార్టీలో కూడా చాలా రోజుల నుండి పవన్ కల్యాణ్ మాత్రమే ముఖ్యమంత్రి కావాలని చాలా మంది కోరుతున్నారు. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ తీసుకున్న steps, Pawan Kalyan action, B J P direction ఇవన్నీ కూడా ఒకేలా కనిపిస్తున్నాయి. ఫ్యూచర్ మొత్తం కూడా పవన్ కల్యాణ్ చుట్టూనే రాజకీయాలు తిరిగేలా కనిపిస్తున్నాయి. అటు ఏపీలో పటిష్టంగా ఉంటూనే తెలంగాణలో కూడా తమ పట్టు బిగించాలని, అక్కడ కూడా పార్టీని పటిష్టం చేసుకోవాలని బీజేపీ భావిస్తుంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే వచ్చే ఎన్నికల్లో దాదాపుగా బీజేపీ తన హవా చూపించేందుకు రెడీ అవుతుందట. చూడాలి భవిష్యత్తులో ఏం జరగబోతుందో. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.